ప్రతి పార్టీలో కూడా చెప్తున్నాను, పార్టీలలో కూడా చాలా మంది జెండాలు మోసిన పట్టభద్రులు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరికి కూడా టికెట్ ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారు టికెట్లు? పక్కకెళ్ళి సూట్ కేసులు పట్టుకొచ్చి పైసలు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి మా పట్టభద్రులందరూ కూడా చైతన్యవంతమైనరు. ఈసారి పార్టీలకు అతీతంగా ఎవరైతే కొట్లాడతారో వాళ్ళకే ఓటేస్తా అంటున్నారు. అందులో ముందుగా నేనున్నాను. ఒక వైద్యునిగా, మీలో ఒకనిగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ప్రతి ఒక్క పట్టభద్రుని సమస్య సొల్యూషన్ చేసే విధంగా నేను పోరాడతానని ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా నేను వేడుకుంటున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా పట్టభద్రుల సమస్యలపై మండలిలో మాత్రం గొంతెత్తుతానని చెప్తున్నాను. ఈ కామారెడ్డి నుండి కూడా చాలా మంది రావడం జరిగింది. వందలాది సంఖ్యలో తనకు తాను వాళ్లకు వాళ్ళే వచ్చి ఈసారి అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు. పట్టభద్రుల MLC elections లో ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయిన బండారి రాజ్ కుమార్ గారు గొప్ప మెజారిటీతో గెలవబోతున్నారు. నెక్స్ట్ ఇక్కడే ఏదైతే కామారెడ్డి నుండి మన విజయోత్సవ ర్యాలీ కూడా అవుతుందని చెప్పి ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా చెప్తున్నాను.